హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఇప్పుడే అందిన వార్త, మంత్రి కేటీఆర్ అరెస్ట్, చంచల్గూడ జైలుకు కేటీఆర్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినట్లయితే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇక ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించి సీఎం రేవంత్ తప్పుడు డాక్యుమెంట్ పోస్ట్ చేశారని కేటీఆర్ ఫైర్ అయ్యారండి. నేను చూపిన చాట్ కానీ నేను చెప్పింది కానీ తప్పని రుజువు చేస్తే చంచల్గూడ జైలుకు పోవడానికైనా నేను రెడీ అంటూ సవాల్ విసిరారు కేటీఆర్. కానీ నేను పెట్టింది రైట్ అయితే అదే చంచల్గూడ జైలుకు ముఖ్యమంత్రిని పంపాలని అయితే డిమాండ్ చేస్తున్నామని తెలిపారు కేటీఆర్ గారండి. సో అదేవిధంగా రేవంత్ రెడ్డి అనే నాయకుడు ఫోర్జరీ చేసి ఫేక్ డాక్యుమెంట్స్ను అయితే చేశారని ఫైర్ అయ్యారు కేటీఆర్. రేవంత్ రెడ్డి తన ట్విట్టర్ ఖాతా నుండి మే పన్నెండు రెండు వేల ఇరవై మూడో తేదీన ఓయూలో నీటి కొరత, విద్యుత్ కొరత ఉన్నందున క్యాంపస్కి సెలవు ప్రకటిస్తున్నామని ఒక ఫోర్జరీ చేసి ఫేక్ డాక్యుమెంట్ని పోస్ట్ చేశారని వివరించారు. కానీ ఓయూ విద్యార్థుల వాట్సాప్ గ్రూపుల్లో మే పన్నెండు రెండు వేల ఇరవై మూడు వచ్చిన తేదీన వచ్చిన ఒరిజినల్ డాక్యుమెంట్లో సమ్మర్ వెకేషన్ మీద యూనివర్సిటీ విద్యార్థులు హాలిడేస్ ఇస్తున్నామని అయితే ఇస్తున్నట్లుగా ఉంది. సో ఇది ఫో పక్కా ఫోర్జరీ అనేది కేటీఆర్ అంటున్నారు.